విద్యార్థులకు మానసిక వికాసంతో పాటు శారీరక వికాసం కూడా చాలా అవసరమని రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అన్నారు. మండల ఎంఈఓ వెంకటయ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంగళవారం శేరిలింగంపల్లి 106 డివిజన్లో శేరిలింగంపల్లి డివిజన్లోగల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తన సొంత ఖర్చులతో 1 లక్ష రూపాయల విలువగల క్రీడా సామాగ్రిని విద్యార్థులకు కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పంపిణీ చేశారు. శారీరక వికాసం ప్రతి ఒక్క విద్యార్థి క్రమశిక్షణగా చదువుకుని ఉన్నతమైన స్థానాలను అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MEO Venkataiah, incharge HM Balwant Reddy, Vishnuvardhan Reddy, Koyada Laxman Yadav, Gopal Yadav, Venkatesh, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పీడికేశవరెడ్డి, లక్ష్మి, ఉదయ్ కుమారి, దుర్గభవాని, సూర్యప్రభ, వీరేశం, ధనలక్ష్మి, పద్మావతి, కరుణ, సిద్ధిరామేశ్వర్, నర్సింలు, పద్మజ, పద్మకుమార్, విజయ తదితరులు పాల్గొన్నారు.
మన ఆత్మీయుడు, మన బంధువు, మన మేలు కోరేవాడు. ఆయన కూడా మనల్ని మనము అనుకునే మన దగ్గరికి వస్తాడు, ఇస్తాడు, వస్తాడు, ఇస్తూ ఉంటాడు, ఇంకా చాలా చేస్తాడు ఆయన. సో ఆయన రాగం నాగేందర్ యాదవ్ గారు. ఒకసారి పేరు చెప్పండి, రాగం నాగేందర్ యాదవ్ గారు. పేరు చెప్పడంలో తప్పేం లేదు నాయన, చెప్పాలి, మనకు సాయం చేస్తున్నాడు కాబట్టి. ఓకేనా? ఆయన ఇప్పుడు మీ గురించి మాట్లాడతారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎంఈఓ గారు వెంకటయ్య గారు, సభా అధ్యక్షులు మన ప్రధాన ఉపాధ్యాయులు ఇన్ఛార్జ్ అయినటువంటి బల్వంత్ రెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మరి ముఖ్యంగా మీ పిటి సార్ కేశవరెడ్డి గారికి, చిన్నారులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, చిన్నారులందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ, మొన్న ఫస్ట్ రోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. స్కూల్ ఇనాగ్రేషన్ స్టార్టింగ్ రోజు, అది ఏ రోజు, ఓపెనింగ్ రోజు 12వ తారీఖు రోజు బడి ప్రారంభోత్సవానికి రమ్మనడం జరిగింది. ఆ రోజు 10th class విద్యార్థులు, 9th class విద్యార్థులు కొంతమంది పిలిచి వారికి బుక్స్ వాళ్ళకు డ్రెస్సులు అందించడం జరిగింది. అదే రోజు పీటీ సార్ గారు అన్నారు, సార్ మాకు స్పోర్ట్స్ విషయంలో కూడా ఒకసారి చూడాలి అంటే, నేను చూడడం కాదు, 1 లక్ష రూపాయల మెటీరియల్ నేను ఇప్పిస్తాను, అని చెప్పి ఆ స్పోర్ట్స్కి సంబంధించిన షూ కానివ్వండి, బ్యాట్స్ కానివ్వండి, బాల్స్ కానివ్వండి, అవన్నీ ఏర్పాటు చేసి పంపించడం జరిగింది. మేము యోగా డే రోజే ఇద్దాం అనుకున్నాము. యోగా డే రోజు అందరూ బిజీ బిజీగా ఉన్నాము కాబట్టి కుదరలేదు. అందుకే ఈరోజు రావడం జరిగింది. సో మీరందరూ కూడా స్పోర్ట్స్ అంటే మన శారీరక దారుఢ్యం గురించి మరి స్పోర్ట్స్ ఆటలు ఆడడం, ఆటలతో పాటు చదువుతో పాటు ఆటలు ఆడడం ముఖ్యం. మరి ప్రతి ఒక్కరు కూడా ఆటలలో అంతే, అందరూ కూడా ఇప్పుడు టెండూల్కర్ కానీ, ఇప్పుడు చెప్పినటువంటి సానియా మీర్జా కానీ, వీళ్ళంతా ఎక్కడి నుంచి రాలే, కిందికించి వచ్చినటువంటి వాళ్ళే. మట్టిలో మాణిక్యాలే. మీరందరూ కూడా మట్టిలో మాణిక్యాల్లాగా ఖచ్చితంగా మాణిక్యాలై వెలగాలని, రంగాల్లో ప్రావీణ్యత గల వారిని వెతికి తీయాలనే ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తు మంచి ఉన్నతమైన స్థితికి ఎదగడానికి కారణాలు కావాలని, మరి ప్రతి ఒక్కరు కూడా మంచి చదువులు, ఇంతకుముందు ఎంఏఓ గారు చెప్పినట్టుగా క్రమశిక్షణతోని ఉంటే 10th class students చూసి 9th class students, 9th class students చూసి 8th class students, పెద్దవారిని చూసి చిన్నవారు నేర్చుకునే రకంగా మీరందరూ కూడా ప్రవర్తించాలి. అదే రకంగా మీరు ఎదగాలని చెప్పి కాంక్షిస్తూ మరి ఈ చక్కటి కార్యక్రమానికి మరి మీరందరూ చాలా క్రమశిక్షణతో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీకు, మీతో పాటు ఉపాధ్యాయులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా ఎంఈ గారు రావడం కూడా చాలా సంతోషదాయకం. మరి నేను 1983-84లో ఈ స్కూల్లోనే చదువుకున్నా, మీలాగానే కూర్చున్నా. ఇక్కడ కూడా ఒక పెద్ద చెట్టు ఉండే, కొట్టేసి ఆ చెట్టు. తర్వాత ఇట్లనే కూర్చున్నాం, ఇట్లనే మాట్లాడినాం, ఇట్లనే అందరితోని. మాకు ఆ రోజుల్లో అంతాక్షరి పోటీలు పెడుతుండే. మా దగ్గర శర్మ సార్ అని ఉండే. ప్రతి శనివారం ఏదో ఒకటి మధ్యాహ్నం లంచ్ తర్వాత ఒక ప్రోగ్రాం పెడుతుండే. ప్రోగ్రాంలు అందరం కలుస్తుంటే, కలుసుకొని మా పద్యాలు కానివ్వండి, వాతృత్వ పోటీలు కానీ, ఏదన్నా డిబేటింగ్ కాంపిటీషన్ కానీ ఏదున్నా పార్టిసిపేట్ చేస్తే మనం స్టేజ్ ఫియర్ పోతుందనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి వాళ్ళందరూ
ఇంతమందిని మనము ఒక కంటితో చూసి కాపలా కాయడం కష్టం. అందుకే మనకు 35 మంది టీచర్స్ ఉన్నారు. అయినా ఇక్కడ ఉన్నటువంటి మరి సార్ ఈ పాఠశాలలోనే చదువుకొని ఈరోజు ఈ శేర్లింగంపల్లికి కార్పొరేటర్ అంటే చిన్న ఒక మామూలు ఒక కాన్స్టిట్యున్సీ ఒక ఎమ్మెల్యే లాగా.
మరి అంత స్థాయికి ఎదిగారు సార్. మరి తను పాఠశాల చదువుకున్నటువంటి పాఠశాలకు సహాయం చేయాలి, తన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఎదగాలనే ఆకాంక్షతో మరి మీ అందరికీ అంటే ఈరోజు పాఠశాల ఆట వస్తువులతో పాటు ఇంకా కూడా ఇతరత్ర చేయడానికి సార్ ముందుకు వస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదాలు. అట్లానే ఈ వస్తువుల్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల్ని, మౌలిక వసతుల్ని అభివృద్ధి పరచడంలో ఇంకా కూడా సాయం చేయాల్సిన అవసరం ఉంది. మరి దానిలో భాగంగా మా ఉపాధ్యాయులు కూడా మీరు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ఇక్కడ మనకు ప్రతి తరగతికి ఆ తరగతి సామర్థ్యాలు రాబట్టాలి అనే ఉద్దేశం చేత ప్రభుత్వం మన అందరికీ మాకు ట్రైనింగ్స్ ఇచ్చారు సార్. అంటే డిఓస్, ఆర్జేడీస్ మొదలుకొని కమిషన్.